ఈ వీడియోలో మనము గురువు బుధ గ్రహాలు మంచిగా ఉంటే ఎలా ఉంటుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. హస్తంలో గురు బుధ గ్రహాలు ఉంటే మంచి విద్యావంతులు అవుతారు. అన్ని రంగాల్లో రాణిస్తారు. ముఖ్యంగా వైద్యులుగాను వ్యాపారవేత్తలుగాను ఉంటారు. మంచి ఆలోచనలు, ప్రణాళికలు కలిగి భారీ పరిశ్రమ నిర్వహించేవారుగా ఉంటారు. వీరి మంచి స్వభావం కలవారు. ఎంతో మందికి జీవిత భత్యం కల్పిస్తారు, అంటే ఉద్యోగాలు ఇస్తారు. కళాప్రియులు, కళా పోషకాలు, సినిమా పంపిణీదారులు, సినిమా థియేటర్ యజమానులు ఎక్కువగా ఈ కోవకు చెందిన వారవుతారు. ఇంకా రసాయన సంబంధమైన వ్యాపారాలు, మందుల కంపెనీలు నిర్వహించే వారు కూడా గురు బుధ గ్రహ ఉన్నత స్థితిని కలిగిన వారే. అరచేతిలో ఈ రెండు గ్రహాలు హీనస్థితిలో ఉంటే దా దగాకోరులు అవుతారు. వీరు ఏ రంగంలోనూ రాణించలేరు. తప్పుడు ప్రణాళికలు, మోసాలతో జీవితం సాగిస్తూ ఉంటారు. స్కీముల పేరిట, చిట్ ఫండ్ పేరిట ప్రజాధనాన్ని మోసం చేస్తూ ఉంటారు. ఎటు అని సులభంగా మోసం చేసి తెలివితేటలు కలవారు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.